ఈరోజు బీజేపీ వచ్చి అక్రమ వలసదారుల గురించి అది ఇది అంటూ వాగుతుంది, అక్రమ వలసదారులు చూపించి ఓట్లు దండుకుంటుంది. కానీ యూపీఏ హయాంలో అంటే కాంగ్రెస్ హయాంలో 88,000 మంది అక్రమ వలసదారుల్ని మేము పాకిస్తాన్ పంపించాం అని చెప్తున్నాడు ఇప్పుడు సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్. ఈయన కాంగ్రెస్ సీనియర్ నేత. 88,000 మందిని మేము అక్రమ వలసదారుల్ని వారి వారి దేశాలు పంపించేశాం. అది బంగ్లాదేశ్ అయినా, నేపాల్ అయినా, ఆఫ్ఘనిస్తాన్ అయినా, పాకిస్తాన్ అయినా సరే అంటూ ఈయనైతే చెప్పుకొచ్చాడు. ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇంకా రెండో విడత ఎన్నికల కోసం ఈయన్ని దింపింది ఇప్పుడు. అంటే చరిత్ర చెప్పండి, చరిత్రలో మనం ఏం చేసామో చెప్పండి ఏదో ఒక విధంగానే. 88,000 మందిని మీరు పంపించారో లేదో తెలియదు కానీ 8 కోట్ల మందిని మాత్రం ఇక్కడికి రప్పించారు. మరి దాని గురించి ఎవడు మాట్లాడతాడు? పిఓకే లాంటి వ్యూహాత్మకమైనటువంటి ప్రదేశాన్ని వాళ్ళకి ఇచ్చేశారు. 15,000 స్క్వేర్ కిలోమీటర్లు ప్రాణత్యాగాలు చేసి పాకిస్తాన్ నుండి రక్షించినటువంటి మన సైనికుల యొక్క ఆ త్యాగ ఫలాన్ని మీరేం చేశారు? ఇందిరాగాంధీ మళ్ళీ సంవత్సరం తర్వాత ఆ భూభాగాన్ని మళ్ళీ పాకిస్తాన్కి ఇచ్చేసింది. 1971లో పాకిస్తాను అలాగే ఇటు తూర్పు పాకిస్తాను ఈ రెండు కొట్టుకుంటుంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి మన సైనికులు ప్రాణాలు తీసి మరి బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇస్తే ఈ రోజు ఏం జరిగింది? 93,000 మంది పాకిస్తాన్ సైనికుల్ని లొంగిపోయేటట్టు చేసి వాళ్ళని 3 నెలలు పెంచి ఆ ముద్దు బిడ్డల్ని పంపించారు కదా. మరి అప్పుడు జీడిపి ఎంత పోయింది, మన ఆస్తులు ఎన్ని పోయాయి? అంతెందుకు, బంగ్లాదేశ్లో ఇప్పుడు ఆవిడికి తెలుసు ఇందిరాగాంధీ అంటేనే ఒక ఉక్కు మహిళ. దాదాపు అష్టలక్ష్ములని పిలిచేటటువంటి మన సిలిగురి కారిడార్ తర్వాత ఉన్నటువంటి అవి ఏవైతే ఉన్నాయో ఈశాన్య రాష్ట్రాలు, ఈ ఈశాన్య రాష్ట్రాలకి మనకి కేవలం ఆ చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో అక్కడ ఎంత ఉంది సిలిగురి కారిడార్, ఆ సిలిగురి కారిడార్ కేవలం వెడల్పు 22 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఆ సమయంలో మనకి అంటే 1971లో యుద్ధం జరుగుతున్నప్పుడే మనకు ఒక అవకాశం వచ్చింది. 160 కిలోమీటర్ల వెడల్పైనటువంటి భూభాగం మనకు వచ్చింది. బంగ్లాదేశ్లో వాళ్ళు ఇచ్చారు మనకి. ఆనాడు షేక్ హసీనా తండ్రి ఇది ఎప్పటికైనా ప్రమాదం మారొచ్చు అని ఇస్తే ఈవిడేమొచ్చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసింది బంగ్లాదేశ్. అది ఎప్పటికైనా ప్రమాదం అని ఆవిడకి తెలియదా? ఉక్కు మహిళ కదా. ఈ రోజు ఇప్పుడు అదే కారిడార్ని పెట్టుకొని ఈరోజు బంగ్లాదేశ్, చైనా ఇవన్నీ బెదిరిస్తున్నాయి, నేపాల్తో సహా. ఇటు నేపాల్, ఇటు బంగ్లాదేశ్, మధ్యలో ఆ సిలిగురి కారిడార్. ఈరోజు ఇప్పుడు మనం 3 చెక్ పోస్టులు పెట్టి సైన్యాన్ని మోహరించాల్సి వచ్చింది. మరి ఇదంతా పక్కన పెడితే పశ్చిమ బెంగాల్లో మీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు కమ్యూనిస్టులు మీరు కలిసి చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, బార్డర్ని లూజుగా వదిలేసి ఉన్నటువంటి ఆ బంగ్లాదేశీయులు రోహింగ్యాలను ఇటు వచ్చే విధంగా సైన్యానికి ఆదేశాలు ఇవ్వలేదా? చూస్తూ చూసినట్టుగా వదిలేయండి, వాళ్ళు అక్కడ బ్రతకలేకపోతే ఇటు వచ్చేస్తారన్న విధంగా వదిలేస్తే ఈ రోజు వాళ్ళు 8 కోట్ల మంది అయ్యారు కదా. ఇంచుమించు 1.5 కోటి, 2 కోట్ల మంది ఇటు వచ్చేస్తే వాళ్ళు ఇప్పుడు సంసారాలు చేసి పిల్లలకని వాళ్ళు ఇప్పుడు మన దేశంలో 8 కోట్ల మంది అయ్యారు కదా. దానికి ఎవడేం చెప్తాడు? 88,000 మంది మేము పంపించేసామని మీరేవో లెక్కలు చెప్తున్నారు. మరి ఇక్కడ ఎంతమంది సంతానాన్ని పెంచి పోషించినటువంటి విషయం గురించి ఎందుకు చెప్పరు దిగ్విజయ్ సింగ్ గారు?